బీహార్ ఎన్నికలలో అద్భుతమైన విజయం సాధించింది ఎన్డీఏ. మరి ఇప్పుడు బీహార్ బీహారీలకి ఏం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతుంది ఎన్డీఏ? ఎందుకు అంటే పదోసారి పదోసారి సీఎంగా ఈయన ప్రమాణ స్వీకారం చేస్తున్నారు నితీష్ కుమార్. మరి పదోసారి అంటే అది గ్యాప్తో అనుకోండి. ఇలానే ఎక్కువ కాలం ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి లిస్టు చూస్తే మనకి పవన్ కుమార్ చామ్లింగ్, ఈయన ఇరవై నాలుగేళ్ళు చేశాడు. అట్లానే ఒడిస్సా సీఎం నవీన్ పట్నాయక్ గారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల వరకు ఆయన సీఎంగా చేశారు రెండు వేలలో వచ్చి. ఆ తర్వాత ఇరవై మూడేళ్ళు అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఏడులోనే డెబ్బైలోనే మన జ్యోతి బసు గారు సీఎంగా ఇరవై మూడేళ్ళు ఏకదాటిగా, ఈ ముగ్గురు ఏకదాటిగా, మధ్యలో గ్యాప్ లేదు. ఇక్కడ నితీష్ కుమార్కి వచ్చింది ఏంటంటే ఇప్పుడు కనుక ఫుల్ టర్మ్ ఉంటే అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆయనకి బీహార్ రాష్ట్రాన్ని ఇరవై నాలుగేళ్లు పాలించినటువంటి ముఖ్యమంత్రిగా ఒక రికార్డు దక్కుతుంది. ఈ రికార్డు దక్కడంతోనే అంతా అయిపోయిందా అంటే ఎస్. అసలు ఒక వ్యక్తి మీద ఆ రాష్ట్ర ప్రజలు ఇంతగా నమ్మకం పెట్టుకోవడానికి కారణం ఏంటి, అది ఎలా సాధ్యపడింది అంటే ఇందాక చెప్పినటువంటి లిస్టులో మనకి హిమాచల్ ప్రదేశ్కి సంబంధించినటువంటి వీరభద్ర సింగ్, ఆయన కూడా ఇరవై ఒక్కేళ్ళు అంటే విడతల వారీగా చేశారు సీఎంగా. ఇంకా మనకి కరుణానిధి గారు తమిళనాడులో పద్దెనిమిది ఏళ్ళు, అంటే గ్యాపులతో ఒకసారి వాళ్ళు ఒకసారి వీళ్ళు అనే టర్మ్ అధికారం మారుతున్నప్పుడు అట్లా ఆయన కూడా ఒక పద్దెనిమిది ఏళ్ళు చేశారు. ఈ రికార్డులకు కారణం ఏంటంటే ప్రాంతీయ పార్టీలు కావటం, వీళ్ళు ప్రాంతీయ పార్టీల అధినేతలు, అట్ the same time జాతీయ పార్టీలు తాలూకు అగ్రనాయకత్వాలు వీళ్ళకి మద్దతు ఇవ్వడం. దీంతోనే మనకి ఇలాంటి ఒక కొన్ని రికార్డులు సొంతమైనవి వీళ్ళకే అని చెప్పొచ్చు. అలానే ఇప్పుడు బీహార్ విషయానికి వస్తే ఎందుకు ముందుంది ముసళ్ళ పండగ అనబోతున్నామంటే ఎన్డీఏకి బీహార్లో అసలు ఈ ఓటమి వచ్చిన దగ్గర నుంచి నాకు నిద్రే పట్టట్లేదు, రిజల్ట్స్ వచ్చిన రోజు నుంచి నాకు షాకులో ఉన్నా నేను అని మన పీకే, ఏమీ పీకలేని పీకే బీహార్లో వాపోతున్నాడు. అంతేకాదు అంతకుముందు ఆయన ప్రకటన చేసాడు, జేడీయూకి కనుక పాతిక సీట్లు వస్తే చాలు నేను రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటాను, వచ్చి రాగానే సన్యాసం ఎందుకు లేరా బాబు అన్నారు. సరే ఆయన ఏమంటాడంటే ఇంకా ఇప్పటికీ నేను ఏడే ఉన్నా పారిపోను, ఇప్పటికైనా ఇచ్చిన హామీలన్నింటినీ కనుక నెరవేరిస్తే రాజకీయాల్లో లేకుండా పోతా అంటాడు.
నిజంగానే ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే అందరూ పోతారు రాజకీయాల నుంచి తప్ప పక్కా తప్పుకొని, ఎందుకంటే మళ్ళీ ఓటములు ఎదురవుతాయి కాబట్టి. ఇక్కడ నితీష్ కుమార్ గారి గురించి ఆయన పార్టీ ఎన్డీఏతో కలిపి ఇచ్చిన హామీల విలువ ఎంత ఉంటుందంటే ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి ఏటా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ప్రతి ఏటా. ఇది అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే బీహార్ రాష్ట్రానికి ఉన్న బడ్జెట్ మూడు లక్షల పదిహేడు వేల కోట్లు దాదాపుగా. ఇప్పుడు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అదనంగా పెట్టాలి. అంటే దాని అర్థం ఏంటంటే ఈ రాష్ట్ర బడ్జెట్, బీహార్ రాష్ట్ర బడ్జెట్ పది శాతం పెంచాలి, అంటే ఆదాయం పెరగాలి. నిజమే, ఆదాయం పెంచేసుకోవచ్చు చాలా ఈజీగా, మనం ఏదో ఒక రేటు పెంచవచ్చు కదా అనుకుంటారు, కానీ కుదరదు అది. ఎందుకంటే బీహార్లో ఏదో ఒక రేటు పెంచడానికి ఇక్కడ లిక్కర్ లేదు. రెండు వేల పదహారు నుంచి ఇక్కడ బీభత్సమైన మద్యపాన నిషేధం అమలవుతుంది కాబట్టి ఆ రూపేణ ఆదాయం లేదు. ఇక్కడ నేనేం చెప్తానంటే రేపొద్దున ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక రాష్ట్రానికి, పెద్ద రాష్ట్రానికి మన ఆదాయ వనరుగా భావించే మద్యంని నిషేధించి తొమ్మిదేళ్లుగా పాలించడమే కాకుండా తిరిగి మళ్ళీ ఇంకో టర్మ్ వచ్చాడంటే దాని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? మద్యపాన నిషేధం అనేది కేవలం ఎన్నికల అస్త్రమే కాదు, దాన్ని అమలు చేసి చూపించవచ్చు అనేది వీళ్ళిద్దరు తెలుసుకోవాలి, రేపు వెళ్తున్నారు కాబట్టి. ఇంకొకటి, మద్యపాన నిషేధం లేకుండా మూడు లక్షల పదిహేడు వేల కోట్ల బడ్జెట్ని మళ్ళీ దానికి ఇంకొక ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అదనంగా చేర్చాలంటే ఆదాయం ఎలా తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకుంటారు వీళ్ళు? ఎన్డీఏ ఇచ్చిన హామీలను చూస్తే మీకు కోటి లేదంటే ఇంకా ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానంది. సరే, ప్రభుత్వ ఉద్యోగాలు నిజంగా ఇస్తుందా? నిజంగా ఏ రాష్ట్రంలో అయినా కోటి మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా అంటే ఆశ్చర్యమే. నాకైతే లేరనుకుంటున్నాను నేను, ఉంటే ఓకే. కోటి ప్రభుత్వ ఉద్యోగాలు కొత్తగా ఇస్తే వాళ్ళకి జీతాలు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు నిజంగా కనుక కల్పిస్తే? పోనీ ప్రైవేట్ రంగంలో అయినా సరే. అది ఒకటి. కోటి మంది మహిళల్ని లఖపతి దీది అంటే లక్షాధికారులను చేసే స్కీమ్ ఒకటి అనౌన్స్ చేశారు. ఈ దీని తర్వాత పిఎం వికాస్, అదే పిఎం కిసాన్ యోజన అన్ని రాష్ట్రాల్లో ఉన్నట్టు ఈ రాష్ట్రంలో కూడా ఉంది, బీహార్లో కూడా. కానీ ఆ ఇచ్చే ఆరు వేలకి మరో మూడు వేలు ఎక్స్ట్రా ఇస్తాము అని చెప్పేసి ఎన్డీఏ ఇక్కడ హామీ ఇచ్చింది. దాని అర్థం ఏంటంటే మూడు వేల కోట్ల రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వాలి ఇప్పుడు ఇస్తున్న దానికి. ఈ మూడు వేల కోట్ల రూపాయలు ఇస్తేనే ఏది? బీహార్ రాష్ట్ర ప్రభుత్వం. బీహార్ రాష్ట్ర ప్రభుత్వం మీద ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకు పైగా అదనంగా భారం పడబోతుంది, ఇందాక చెప్పిన ముప్పై ఏడు వేల కోట్లు. అలానే నూట పాతిక యూనిట్లు కరెంటు కనుక కాలితే అంతవరకు ఫ్రీగా ఇస్తాము అన్నారు. దీని ఖర్చు ఒక మూడు వేల ఐదు వందల కోట్లుగా అంచనా. ఖర్చు కాదు ఇది, భర భారం భరించాలి. ఇప్పటిదాకా నూట పాతిక యూనిట్లు కరెంటు కనుక బిల్లు కడుతూ ఉంటే వాళ్ళందరూ ఆ మేరకు వీళ్ళు అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. మూడు వేల ఐదు వందల కోట్లు. ఇక్కడే మనకి పాతిక వేల కోట్ల రూపాయలకి పైగా లెక్క తేలుతుంది. ఇంకా మిగిలిన హామీలు ఈ లక్ష మంది అదే కోటి మంది మహిళలకి లక్ష రూపాయలు ఇవ్వటం, అలానే మహిళలకి ఆర్థిక పారిశ్రామికవేత్తలుగా మార్చేందుకు రెండు లక్షల రూపాయల మేర లోన్లు ఇప్పిస్తామన్నారు. ఈబీసీలకి పది లక్షల వరకు రుణ సహాయం, ఆర్థిక ప్రోత్సాహం ఇప్పిస్తున్నారు. ఈ రెండు హామీలు పెద్ద కష్టం కాదు, ఎందుకంటే బ్యాంకుల ద్వారా ఇప్పించే లోన్లు కాబట్టి బ్యాంకర్లకు కూడా వెసులుబాటు కలుగుతుంది. బట్ ఈ హామీలన్నీ నెరవేరుస్తారా లేదా? ఎందుకంటే రెండు వందల నాలుగు సీట్లు బీజేపీకి ఇంకా ఎక్కువ, మరి ఇంకా ఫిగర్ నాకు గుర్తులేదు, అంటే చూడలేదు కాదు. అంత అద్భుతమైన విజయం సాధించిన తర్వాత ముప్పై ఐదు మాత్రమే మహాగఠబంధను చతికిలబడిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ, ఆర్జేడీ మిగిలినాయి. ఇక ఇంత పెద్ద ఎత్తున ఆదరించినటువంటి బీహారీల్ని ఎన్డీఏ ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందా, లేదంటే అన్ని చోట్ల చేసినట్లు హంబక్ చేస్తుందా, రిటర్న్ గిఫ్ట్ ఇస్తుందా లేదా అనేది ఒక ఆసక్తికరమైన విషయం. దీనికోసం ఏంటంటే ఒక్క ఈ ఆ జనమే కాదు, పార్టీలు ఎన్డీఏ మర్చిపోయినా ఎంజీబీ మర్చిపోదు మహాగఠబంధన్. ఎందుకంటే మనం ఓడిపోయినప్పుడు మన ఓటమికి కారణాలు వెతుక్కోవటం కన్నా కూడా అవతలవాడు ఇచ్చిన హామీల వలనే గెలిచి ఉంటాడు కాబట్టి ఆ హామీలు అమలు చేసేదాకా ఎంటపడతాము అంటారు. సో వీళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. మరి నితీష్ కుమార్ ఏం చేస్తారు? ఈ హామీలన్నీ నెరవేరుస్తారా? కోటి ఉద్యోగాల అది చూద్దాం మరి. సరేలే, అదనమాట.